जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న రాయి బరేలి పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రచారానికి ఈరోజు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి బయలుదేరిన నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి మల్లు రవి, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ, నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేష్ రెడ్డి, వనపర్తి శాసనసభ్యులు Megha Reddy, Gadwal Z P chairman Saritha, Nagar Kurnool parliament incharge Madhusudan Reddy, Nagar Kurnool జిల్లా O B C cell president Girivardhan Goud, Gadwal senior నాయకులు తిరుపతయ్య బయలుదేరడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.